అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్లు 9వ భాగం. ఏమన్నావు? ముందుకు వచ్చి రెండు చెంపలు వాయించాడు. నా ప్రవర్తన ఎత్తి చూపే ధైర్యమా నీకు? ఒక్క నెట్టు నెట్టాడు. జాగ్రత్త, నీ పనులేవో నువ్వు చూసుకో, నా విషయంలో జోక్యం కలగ చేసుకోకు గట్టిగా అరిచాడు. రాధ చెంపల మీద కన్నీరు జాలువారింది. అలా ఉందామనే ప్రయత్నం చేశాను, కానీ మాంగళ్యానికున్న మహత్తేమిటో మరి నా ప్రయత్నాన్ని భగ్నం చేస్తుంది. మీరు నాతో ఎంత దూరం ఉన్నా, ఎంత అసహించుకున్నా నేను మీ భార్యనే. అది లోకం దృష్టిలో. వెళ్ళు, నన్ను విసిగించకు. వెళ్ళను. మీరు మారాలి, మారి తీరాలి. పిల్లల ముఖం చూసి ఆలోచించండి. ఆమెక్కడో హాయిగా ఉంటే ఆమెను మర్చిపోవాలని మిమ్మల్ని మీరే నాశనం చేసుకోవటం భావ్యమా? గతం ఎత్తి చూపొద్దని చెప్పలేదు? మధుకర్ కోపం మిన్నుముట్టింది. రాధను చావబాది వెళ్ళిపోయాడు బయటికి. మల్లమ్మ కన్నీరు కారుస్తూ రాధను లేవనెత్తింది. ఎందుకు అడిగావు తల్లి? ఎంత మంచి బాబు ఎలా మారిపోయాడు? చెయ్యి ఆసరా ఇచ్చి మంచం మీద పడుకోబెట్టింది. గుడి నుండి వచ్చిన శాంతమ్మ కోడల స్థితికి నివ్వెరపోయింది. ఆ రోజే ఆమె చాలా నాళ్ల తర్వాత బయటకు వచ్చింది. బాబుగారు చావబాది వెళ్ళిపోయారమ్మా. అమ్మ మాత్రం ఏమంది? త్రాగుడు ఒంటికి మంచిది కాదు అన్నది మల్లమ్మ చెప్పింది. అయ్యో, ఎంత పని జరిగిందే తల్లి! కన్నీరు కారుస్తూ కోడల దగ్గర కూర్చుంది. రాత్రంతా ఎవరికీ నిద్రలేదు. మధుకర్ అర్ధరాత్రి దాటాక వచ్చాడు. నిద్రపోయాడు. కోడలి దెబ్బలు కాపుతూ కూర్చుంది శాంతమ్మ. మామూలుగా చూసి వెళ్దామని వచ్చిన సరోజ రాధను మంచంలో చూచి నివ్వెరపోయింది. అయ్యో, ఏమైంది రాధా? ఏం లేదు, జ్వరం వచ్చింది, అదే పోతుంది. అర్పిత, అత్తయ్య చేత తల దువ్వించుకో. రాధ బాబుని మంచంలో కూర్చోబెట్టుకుని మాటలు నేర్పుతుంది. సరోజ లోపలికెళ్ళింది. మళ్ళీ వచ్చేసరికి ఆమె ముఖం చిన్నబోయి ఉంది. రాధా, నన్ను మభ్యపెట్టాలని చూశావా? ఈ పాపమంతా నాది. నిశ్చింతగా నాలుగు రాళ్లు తెచ్చుకొని కాలక్షేపం చేసే నిన్ను ఈ నరకంలోకి ఈడ్చాను, క్షమించు. అలా అనకు, కర్మను అనుసరించే అన్నీ జరుగుతాయి అన్నది నిశ్చలంగా. భోజనానికి వచ్చిన మధుకర్ అందరినీ తప్పించుకు తిరిగాడు. మానసికంగా చాలా బాధపడుతున్నాడని అతని ముఖమే వ్యక్తం చేస్తుంది. పిల్లలను రాధ గురించి అడగాలంటే వాళ్ళు ఆమె మంచం వదిలి రావటం లేదు. అన్నయ్య! ఓ నువ్వా సరు, ఎప్పుడొచ్చావు? రాత్రి వచ్చాను. రాధను చూశావా అంది తిరస్కారంగా చూస్తూ. అది కాదు, నా గదికి రావద్దని చెప్పాను. నా మనసు నా ఆధీనంలో ఉండదు. నేనేం చేస్తానో నాకే తెలియదు. అందుకని చావగొట్టి పెడతావా? ఈ పాపమంతా నాది. సరోజకు దుఃఖం ముంచుకొచ్చింది. నీకు కనీసం మనుషులకున్న కృతజ్ఞతైనా లేదా? నీ పిల్లలకు సేవ చేస్తుందనే అభిమానం అడ్డు రాలేదా? రాత్రింబవళ్ళు ఆలోచించి నీ వ్యవహారాలు ఓ దారికి తెచ్చింది. ఆ విశ్వాసమైనా లేదా? ఇవన్నీ ఏం ఆశించి చేసింది? నీ చేత తన్నులు తినటానికా? చెప్పన్నయ్యా. సరు పిలిచింది మధుకర్ కాదు, రాధ. ఇద్దరూ అటు తిరిగారు. ఎర్రబడిన ముఖంతో రాధ నిల్చుంది. సరు, సంసారం భార్యాభర్తలు అన్నాక ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇంకొకరు తలదూర్చటం అనవసరం అనుకుంటాను. రాధ ఆశ్చర్యంగా చూసింది సరోజ.
అంతకన్నా ఆశ్చర్యపోయాడు మధుకర్. అవును రాధా, నాది తప్పే అంది సరోజ తేరుకొని. తప్పని నేను అనటం లేదు. నీకంటే ఆప్తులు నాకెవ్వరూ లేరు. కానీ ఆయన తర్వాతే అందరూ. నా మెడలో మాంగళ్యం ముడివేసిన నాడే వారికి అన్ని హక్కులు సంక్రమించాయి. అవునమ్మా, మర్చిపోయాను, క్షమించు కోపంగా వెళ్ళిపోబోయింది సరోజ. నా మాట విను సరు ముందుకు వెళ్ళింది రాధ. జ్వరం, దానికి తోడు 2 పూటల నుండి ఏమీ తీసుకోలేదు. కళ్ళు తిరిగాయి. రాధ కళ్ళు విప్పేసరికి అందరూ మంచం చుట్టూ చేరి ఆత్రంగా చూస్తున్నారు. సరోజ రాధ తలను ఒడిలో పెట్టుకుని కూర్చుంది. మధుకర్ మందును సిరంజిలోకి ఎక్కిస్తున్నాడు. ఇంజెక్షన్ చేయగానే సర్వం మరిచి నిద్రపోయింది. అందరూ లేచి అయిష్టంగా భోజనం అయిందనిపించారు. ఎవరో తట్టినట్లయి కళ్ళు విప్పింది రాధ. ఔన్స్ గ్లాసులో మందుతో నిల్చున్నాడు మధుకర్. మందు తీసుకొని పడుకో అన్నాడు. నోరంతా చేదుగా అనిపించింది. కళ్ళు మూతలు పడసాగాయి. అతనే బలవంతంగా లేపి మందు త్రాగిచ్చాడు. వెళ్ళి పక్కనున్న కుర్చీలో కూర్చున్నాడు. మందుఘాటుకు నిద్రమత్తు వదిలింది రాధకు. అంత జ్వరంలో అతడు త్రాగి రాలేదన్న తృప్తి అనుభవించింది. మీరెళ్ళి పడుకోండి అన్నది మిలమిలా మెరిసే కన్నులతో. పడుకుంటాలే, నువ్వు మాట్లాడకు కసరబోయి అంతలోనే మృదువుగా జవాబు చెప్పాడు. 5 గంటలకు మేలుకొని ఆశ్చర్యపోయింది అనురాధ. అక్కడే ఉన్న కుర్చీలో నిద్రపోతున్నాడు మధుకర్. మొదట మోహన్ని మరువగలనా, ఇతన్ని ఆదరించగలనా అనుకుంది. అదేం చిత్రమో, మోహన్ ఆమె తలుపుల నుండి తొలగిపోయి మధుకర్ ఆక్రమించుకోసాగాడు. మధుకరే తనవాడు అని హృదయం ఘోషించింది. వివాహానికి ఇంత మహత్వం ఉందా? లేక మధుకర్ అందచందాలు తనను లోబరుచుకున్నాయా? లేచి బాత్రూంకెళ్ళి వచ్చి మధుకర్ కుర్చీ దగ్గర ఆగింది. అలసటగా వాలిన కనురెప్పలు, జుట్టు చెదిరి ముఖంపై పడింది. అందమైన ముఖం మరీ అందంగా కనిపించింది. అంత బలహీనంగా ఉన్న ఏవేవో కోరికలు, ఆశలు రేకెత్తాయి. నిగ్రహించుకొని అక్కడే ఉన్న దుప్పటి అతనికి కప్పింది. మీద ఏమో పడినట్లయి ఉలిక్కిపడి లేచాడు మధుకర్. ఈ మధ్య అసలు గాఢమైన డోసు లేకుంటే నిద్రే రావటం లేదు. అవతలికి వెళ్ళాలా? వెళ్ళి వచ్చాను. మీరు వెళ్ళి పడుకోండి. అతని చూపులను ఎదుర్కొనలే. నాకు చెప్పితే సరూని పిలిచేవాడినిగా. ఒంటరిగా ఎందుకు వెళ్ళావు? కళ్ళు తిరిగితే చెయ్యి ఆసరా ఇచ్చి మంచంపై కూర్చోబెట్టాడు. ఏది జ్వరం చూడని చెయ్యి పట్టుకున్నాడు. అతను డాక్టర్ కాబట్టి నిర్వికారంగా చేశాడు. కానీ రాధమేనులో విద్యుత్ ప్రాకినట్లయింది. మొట్టమొదటిసారిగా అతడు కావాలని గాఢమైన కోరిక కలిగింది. జ్వరం తగ్గింది, విశ్రాంతి తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. నిరాశగా మంచంలో చేరబడింది. 4 రోజులలో రాధకు పూర్తిగా తగ్గింది. సాయంత్రం కాఫీ పట్టుకెళ్ళింది రాధ. మధుకర్ తల వంచుకొని నన్ను క్షమించు, అమానుషంగా ప్రవర్తించాను. రాధ నవ్వింది. లేదు, అలాంటిది జరిగింది కాబట్టే 2 రోజులు మీరు నా దగ్గర ఉన్నారు. అపురూపమైన సంఘటన అంటూనే బయటకు వచ్చింది. మీకు పూర్తిగా తగ్గిందిగా, నేను వెళ్తాను రాధా అంది సరోజ.
అప్పుడే ఏం కొంప మునిగిపోయింది, వెళుదువుగానిలే తాపీగా జవాబిచ్చింది రాధ. లీవులన్నీ అయిపోయాయి. ఆలస్యమైతే ఆఫీసు నుండి ఊస్టింగ్ ఆర్డర్ రావటమే తరువాయి అంది భుజాల మీద చేతులేస్తూ. వస్తే రాని, మాకు మాత్రం ఎవరున్నారని ఇక్కడే ఉండు. ఆ అభిమానం ఉంటే చాలు. దూరం ఉంటేనే పరస్పర ప్రేమాభిమానాలు ఉంటాయి అన్నది. నీ ఇష్టం. సరే, మీ అన్నగారి అనుమతి తీసుకున్నావా? అన్నయ్యకు చెప్పాను. రాధా, నిజం చెప్పు, నాపై కోపం లేదా? నాకెంతో బాధగా ఉంది. లేదు సరు, నిన్ను కోపగించుకుంటానా? నీపై నాకెంత గౌరవమో. నాకు ఇప్పుడే నమ్మకం కుదురుతుంది. నా ఆశయాలకు అనుగుణంగా ఈ సంసారం తీర్చిదిద్దుకోగలను. అవును అను, నీవెంతకైనా తగుదువు అంటూ కౌగిలించుకుంది. ఇద్దరూ మైమరిచిపోయారు. సరోజ, వెళ్తానని ఎక్కడ నక్కావే? శాంతమ్మ రావటంతో ఇద్దరూ విడిపోయారు. ఎదురింటి ప్లీడర్ గారింట్లో పేరంటానికి కోడల్ని పంపుతానని చెప్పింది శాంతమ్మ. రాధకు వెళ్ళాలని లేదు. అక్కడ చేరిన పేరంటాండ్రు రకరకాల ప్రశ్నలు వేస్తారు. తనకు మంచి చీరలు లేవు. 5-6 చీరలతో అత్తింటికి వచ్చింది. అందులో అన్నీ 10-12 రూపాయల చీరలే. వాళ్ళ విషయాలు వాళ్లే పట్టించుకుని వారు తన విషయం ఏం పట్టించుకుని చీరలు కొంటారు? ఒక్క మంచి చీరైనా లేదు. అలా అని చెప్పలేక వెళ్ళనంది. ఎందుకే నువ్వు బొత్తిగా బయటికి వెళ్ళడం లేదు? ఎవరన్నా ఏదైనా అంటారనా? పర్వాలేదు, క్రొత్తలో అడుగుతారు, వెళ్ళు. నాకే వెళ్ళాలని లేదత్తయ్య అంది అయిష్టంగా. అప్పుడు గుర్తొచ్చింది. ఇక ధనవంతుల కోడలు పసుపుతాడు ముతక చీరలే ఆమె అలంకారాలు. అలాంటి దుస్తులతో ఎలా వెళ్తుంది? అయ్యో నా మతి మండ, పైన బీరువా క్రిందకు తెచ్చారు కదా, దాని నిండా చీరలున్నాయి, తెచ్చుకో ఆజ్ఞాపించి అనురాధ కదలకపోతే తనే వెళ్ళి పెద్దంచు ధర్మవరం చీర తీసి ఇచ్చింది. తన దగ్గర ఉన్న ముత్యాల హారం ఇచ్చింది. ఇందిర చీర కట్టుకోవటం రాధకిష్టం లేకపోయినా అత్తగారి తృప్తి కొరకు కట్టుకుంది. తయారై వచ్చిన కోడల్ని చూసి మురిసిపోయింది శాంతమ్మ. లక్ష్మీదేవిలా ఉన్నావు, అన్నీ మనం కొన్నవేగా, చీరలు తీసుకొని కట్టుకో. అనురాధకెందుకో బాధనిపించింది ఇందిర చీరలు కట్టడానికి. ఆమె భర్తని పెళ్లి చేసుకోగాలేంది నవ్వుకుంది. అత్తగారితో చెప్పి బయలుదేరింది. గుమ్మంలో ఎదురైన అనురాధను చూసి ఎవరో క్రొత్త వ్యక్తి అనుకున్నాడు మధుకర్. అనురాధ అని తెలియగానే అతని ముఖాన దరహాస చంద్రికలు ఉదయించాయి. అనురాధ సిగ్గుగా చూసింది. క్షణక్షణాన ముఖాన క్రొత్త రంగులు తళుక్కుమన్నాయి. ఆఖరున అతని ముఖం మసిబూసినట్లయింది. అనురాధ అనురాగయుతమైన పిలుపు కాదు, కఠినమైన సంబోధన. వెళ్ళు, ఆ చీర మార్చుకో. నేను చెప్పింది వినిపించిందా? రాధ ఖిన్నురాలై ఇంట్లోకి వెళ్ళి దుస్తులు మార్చి కాఫీ తెచ్చింది. తలను నిండు చేతులతో పట్టుకొని కూర్చున్నాడు మధుకర్. కాఫీ తీసుకోండి తలెత్తాడు. ఈసారి అతని కళ్ళల్లో ఆవేదన స్పష్టంగా కనిపించింది. అనురాధ, నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. ఆ ధూర్తురాలి నీడ నీ పవిత్రమైన మూర్తికి సోకరాదు. వెళ్ళి బీరువాలో చీరలన్నీ పుల్లగీసి అంటించు. అవి ఈ ఇంట్లో ఉండకూడదు. అవి లేకుంటే నీ అందమేమీ తరిగిపోదు. పరిస్థితులు చక్కబడితే అంతకు రెండింతలు కొంటాను. మీరు కొనలేదని కాదు, అత్తయ్య మనసు నొప్పించలేక కట్టుకున్నాను అన్నది నెమ్మదిగా. రెండవ రోజు వాటిని తీసుకువెళ్ళమని ఇందిర ఇంటికి ఫోన్ చేసింది.
అభిమానపడుతుందనుకుంది. పని మనిషిని పంపింది. అత్తగారు చూడకుండా 2 మూటలు కట్టిపెట్టి ఇచ్చింది. బయట నుండి వచ్చిన మధుకరుకు ముచ్చట గొలిపే దృశ్యం కనపడింది. రాధ బాబు కళ్ళు మూసింది. అర్పిత దాక్కుంది. వాడిని విడువగానే అటూ ఇటూ చూసి అర్పిత వెంట్రుకలు దొరకపుచ్చుకున్నాడు. ఈసారి అర్పిత దొంగయింది. వాడికి సంతోషంగా ఉంది. గెంతులు వేస్తూ వెళ్ళి సోఫా కింద దూరాడు. వాడి ఉనికి కనుక్కోవాలని అర్పిత అటూ ఇటూ చూడగానే వాడు చప్పట్లు కొట్టాడు. పాపకు కోపం ముంచుకు వచ్చింది. చూడమ్మా, నన్ను వెతుక్కొనివ్వడం లేదు అంది ఫిర్యాదు చేస్తూ. బాబు అలా దొరుకుతారా? ఎత్తుకొని ముద్దు పెట్టుకుంది. వాడి పొట్ట బాగా తగ్గిపోయింది. పరిసరాలు మరిచి భార్యాబిడ్డలను తిలకిస్తున్న మధుకర్ను కిరాణా కొట్టు గుమాస్తా పిలిచాడు. అనురాధ కూడా ఇటు తిరిగింది. మీ బాకీ ఈ రోజుతో పూర్తిగా చెల్లింపు అయింది గుమాస్తా గారు, వెళ్ళి మీ సేటుగారిని అడగండి. సేటుగారు పంపితేనే వచ్చాం తల్లి. మీరింత నిక్కచ్చి మనిషిని తెలియక ఏదో అన్నం, క్షమించండి. మీకెప్పుడు ఏ వస్తువు అరువు కావాలన్నా మా కొట్టుకు పంపండి అన్నాడు వినయంగా. అలాంటి అవసరం రాదనుకుంటాను. ఆలస్యం చేసినందుకు మీరే మమ్మల్ని క్షమించాలి. అలా అనుకు తల్లి, వస్తాను బాబుగారు నమస్కరించి వెళ్ళిపోయాడు. మధుకర్ కృతజ్ఞతాపూర్వకంగా రాధవైపు చూశాడు. రాధ తల వంచుకుంది. పాలిపోయిన చెక్కిళ్ళు, సాదా వాయిల్ చీర ఆమెకు ఎంత అందాన్ని చేకూర్చాయి. పచ్చని చేతులపై ఎర్రని మట్టిగాజులు ముద్దొస్తున్నాయి. ప్రేమకు శాంతికి మారుపేరా అన్నట్లుంది అనురాధ. అనురాధపై ఎనలేని అభిమానం పుట్టుకొచ్చింది. అమ్మారా మళ్ళీ కళ్ళు మూయి అర్పిత వచ్చి చెయ్యిలాగింది. మీరు ఆడుకుంటూ ఉండండి, నాన్నగారికి వడ్డిచ్చి వస్తాను. నానమ్మ ఉందిగా, విశ్రాంతి తీసుకుంటుందమ్మా, మా బంగారు తల్లివి కదూ. అనురాధ వడ్డించగా భోజనానికి కూర్చున్నాడు మధుకర్. ఆ రోజు శాంతమ్మ వచ్చి ఇంకో కుర్చీలో కూర్చుంది. చాలా రోజుల తర్వాత తల్లి కొడుకులు మనసు విప్పి మాట్లాడుకున్నారు, నవ్వుకున్నారు. నువ్వు కూర్చో అమ్మాయి కోడలకేసి చూసింది. నేను తర్వాత భోజనం చేస్తాలే అత్తయ్య. పర్వాలేదు కూర్చో మధుకర్ చెప్పటంతో తప్పదన్నట్లు కూర్చుంది. భోజనం చేసి మధుకర్ బయటికి వెళ్ళాడు. 2-3 ప్యాకెట్లతో ఓ గంటలో తిరిగి వచ్చాడు మధుకర్. అనురాధ అనురాగపూరితమైన ఆ పిలుపు విని ఉలిక్కిపడింది. మరుక్షణమే ఆనందడోలికలో ఓలలాడింది. పిలిచారా? గుమ్మంలో నిలబడింది. ఇలారా, వచ్చి ఇవి తీసుకో. లోపలికెళ్ళి చూసింది. 2 సిల్కు చీరలు, 2 సాదా చీరలు, టాయిలెట్ సామాన్లు, రకరకాల మట్టి గాజులు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంది అతని వంక చూస్తూ. నన్ను ఇంకా సిగ్గుపడేలా చెయ్యకు. నీ విషయం పట్టించుకోకపోగా రాక్షసుడికి మళ్ళీ ప్రవర్తించాను. నీ మంచితనంతో అందరికీ మంచి చేశావు. అలాంటి మాటలు వద్దు. ఈ ఇంటి ఇల్లాలుగా నా ధర్మం నేను నెరవేర్చాను. మీరేమో దాన్ని కొండింతలు చేసి. అబ్బా, నీ మంచితనం తలుచుకుంటే నా మతిపోతుంది. నాపై కోపం లేదా? నాకా మీపైన? ఏనాడూ లేదు, ఇహ ముందు కూడా రాదు. అతనిలోని మార్పుకు రాధ కళ్ళు చెమర్చాయి. అతనుకు కనిపించకూడదని వంగి వస్తువులు పరికించసాగింది.
పిల్లల్ని తయారు చేసి నువ్వు తయారుగా ఉండు. పబ్లిక్ గార్డెన్స్కి వెళ్దాము. ఎవరో పిలిస్తే బ్యాగ్ తీసుకొని వెళ్ళాడు. పబ్లిక్ గార్డెన్స్ పరవశంతో తిలకిస్తుంది అనురాధ. మధుకర్ను పిల్లలు అనేక ప్రశ్నలతో వేధిస్తున్నారు. మిస్టర్ మధు ఇద్దరూ అటు చూశారు. ఫుల్ సూట్లో ఓ వృద్ధుడు నిల్చున్నాడు, భుజం మీద నుండి ప్యాంటు జారకుండా పట్టుకుంటూ. ఓ గుడ్ ఈవినింగ్ సార్ సంతోషంగా లేచి మధుకర్ కరచలనం చేశాడు. ఆయన పెద్దగా నవ్వుతూ సంభ్రమంగా రాధవంక పిల్లల వంక చూశాడు. I think she is Mrs Madhukar. Radha నవ్వుతూ నమస్కరించింది. ఎస్ సార్ రాధ, ఇతను నా అనాటమీ ప్రొఫెసర్గా ఉండేవాడు. ఇప్పుడు రిటైర్ అయ్యారు. పిల్లలు తమకేదో తెలిసినట్లు ఇద్దరూ నమస్కరించారు. నీకంటే నీ పిల్లలు ఘటులోయ్ అంటూ నవ్వారాయన. ఆయన నవ్వే విధానం పిల్లలకు నవ్వు తెప్పించింది. అందరూ సరదాగా గడిపారు. మధుకర్ క్యాంటీన్ నుంచి ద్రాక్ష పళ్ళు, యాపిల్స్ తెచ్చాడు. అందరూ టీ తీసుకున్నారు. మొత్తానికి భలే అల్లరి పిల్లలోయ్. ఇదంతా నీ ట్రైనింగ్ అనుకుంటానమ్మా. ఇంత అనుకూల దాంపత్యమైతే డాక్టర్ జగన్ ఇంకో విధంగా చెప్పాడే. పోనీయండి, మన వాళ్ళ కబుర్లేమిటాయి? క్షణం మధుకర్ ముఖం నల్లపడింది. అంతలోనే సర్దుకొని మాటల్లో దిగాడు. అతను వెళ్ళేటప్పుడు వీళ్ళని ఆహ్వానించి వెళ్ళాడు. నేను బెంగళూరులో ఉంటున్నానమ్మా, ఒకసారి తప్పక రండి. నేను వచ్చేవాడిని కానీ రేపు 6:30 బండికి వెళ్ళిపోతున్నాను. అతను కనుమరవగానే తృప్తిగా నవ్వాడు. భలే సరదా మనిషి. తలెత్తి అటు చూసిన అతని ముఖం కోపంతో జేపురించింది. అంతలో ఏముంచుకొచ్చిందబ్బా అని అనురాధ ఆలోచనలో పడింది. ఇంతలో చేరువలో నవ్వులు వినిపించాయి. మళ్ళీ అందమైన పిట్టను పట్టాడు. ఏం అందం లేదు, మన ఇందిరకు సాటియా? పూర్ ఫెలో, వట్టి నాటు రకంలా ఉంది. ఓ ఐదారుగురు యువతులు నిలబడి నవ్వుతున్నారు. తను పంపిన చీరల్లోకెల్లా అందమైన షిఫాన్ చీర ఉన్న అమ్మాయే ఇందిరగా గ్రహించింది అనురాధ. అక్కడే ఉంటే మధుకర్ ఆవేశం ఎంత ప్రమాదానికైనా దారి తీయొచ్చు. లేవండి వెళ్దాము. లేచి బాబుని ఎత్తుకుంది. పాపను చేత్తో పట్టుకుంది. చటుక్కుని లేచాడు మధుకర్ పాపను ఎత్తుకొని. అనురాధ భుజం చుట్టూ చెయ్యి వేసి ఆమెతో జంటగా కారు వైపు సాగాడు. రాధ ముఖం ప్రక్కకు తిప్పుకుంది. ఇందిరను చూసి అతడు అలా చేశాడంటే బాధ అనిపించింది. వెళ్ళి కారులో కూర్చుంది. కారు స్టార్ట్ చేసి రాధను పలకరించాడు మధుకర్. నా ప్రవర్తనకు కోపం వచ్చిందా? ఏదో పిచ్చి కసిరేగింది. సారీ. ఇలాంటివి నీకు కష్టంగా ఉన్నా భరించక తప్పదు నా వంటి వాడి సహచర్యంలో. అతని వాలకం చూస్తే కోపానికి బదులు జాలి కలిగింది. మాట మారుస్తూ సరూను చూసి వెళ్దామా అంది. వెంటనే కారు ఆ వైపు మళ్ళింది. కారులోని కుటుంబాన్ని చూసి సరోజ హృదయం ఉప్పొంగిపోయింది. ఆనందం ఆపుకోలేక పిల్లలను ముద్దులతో ముంచెత్తింది. అన్నయ్య, నాకెంత సంతోషంగా ఉందని. ఆ సంతోషం కాస్త బావగారు వచ్చే వరకు దాచిపెట్టు. పద, మీ వార్డెన్ పర్మిషన్ ఇస్తే కాఫీ తాగి వద్దాం. సరోజ 5 నిమిషాల్లో వచ్చింది. అందరూ కోటి దగ్గర తాజుకు వెళ్ళారు. అన్నయ్య, నిజంగా నిన్ను మళ్ళీ మామూలుగా చూస్తాననుకోలేదు ఉత్సాహంగా అంది. అదంతా నీ చలవే కదా సరు. కాదన్నయ్య, రాధ విశాల హృదయం, ఓర్పు, నేర్పు.
చాలు తల్లి దండకం, ఇంకేదైనా చెప్పు. కాఫీ తాగి అరగంట కబుర్లతో కాలక్షేపం చేశారు. సరోజ ఏదో జ్ఞాపకం వచ్చినట్లు త్వరగా వెళ్ళాలన్నయ్యా, మొన్న పెద్ద గండం గడిచింది. ఏమిటమ్మా, మీ హెడ్ క్లర్క్ చేత చీవాట్లు తప్పాయా? పోరాదా, ఎప్పుడో ఏదో చెప్తే అది పట్టుకుంటావు. నిజంగా తలుచుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది. అబ్బా, ఊరించక చెప్దు, విసుక్కుంది రాధ. మధుకర్ మౌనంగా వినసాగాడు. మొన్న అనుకోకుండా మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. తెలుసుగా సుధా, మలక్పేట దూరం. త్వరగా వచ్చేయాలని అనుకున్నాను. అనుకోకుండా ఆలస్యం జరిగింది. వాళ్ళ తమ్ముణ్ణి తోడు పంపుతానన్నది. 9 కాలేదు. వెళతానని రిక్షా చేసుకున్నాను. ఎటు వెళ్ళేది చూడకుండా ఆలోచిస్తూ కూర్చున్నాను. దిగు ఆజ్ఞ వినిపించేసరికి అదిరిపడి చేశాను. రిక్షావాడు ఇంకో ఇద్దరు నిల్చున్నారు. నిర్మానుష్యమైన రోడ్డు. వణుకు పుట్టుకొచ్చింది. మాట్లాడకుండా పర్సు అందించాను. దిగు, నీతో కాస్త పని ఉంది. నాపై ప్రాణాలు పైనే పోయాయి. నాతో ఏం పని అన్నాను కూడా తీసుకొని. అందమైన ఆడవాళ్లతో ఉండే పనేమిటో తెలియదేమిటి అంటూ చెయ్యి పట్టి లాగారు. దగ్గరలో కారు హెడ్లైన్స్ కనిపించాయి. ధైర్యం చేసి గట్టిగా అరిచాను. మరుక్షణం నా గూబ గుయ్యమంది. అంతా తేరుకునేటప్పటికీ ఓ యువకుడు నన్ను పట్టుకొని ఏమో చెప్తున్నాడు హిందీలో. నెమ్మదిగా ధైర్యంగా కళ్ళు విప్పాను. పక్కన కారు ఆగి ఉంది. అందులో ఓ ముసలమ్మ కూర్చొని ఉంది. నిజమా? రాధా మధుకర్ ఒకేసారి అడిగారు. నిజంగా రాధా, వాళ్ళు తమ కారులో తెచ్చి వదిలేశారు. ఆ క్షణం తలుచుకుంటే కంపరమెత్తుతుంది. అలా ఆలస్యమైతే ఇంటికి ఫోన్ చేయొచ్చుగా, అభిమానవంతురాలివాయే నిష్ఠూరంగా మాట్లాడాడు మధుకర్. వాళ్ళు ఎవరో పుణ్యాత్ములు. ఈ విషయం పెద్దమ్మతో చెప్పొద్దు. సరే పద, ఆలస్యమవుతుంది. రాధ లేచింది. అందరూ లేచారు. సరోజను వదిలి మధుకర్ కుటుంబం ఇల్లు చేరింది. మధుకర్ నిద్ర రాక అటూ ఇటూ పొర్లుతున్నాడు. ఇందరకు ఒక్కసారి పిల్లల్ని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకోవాలనిపించలేదా? మనిషా బండరాయ? అంత స్వచ్ఛంగా ఎలా నవ్వగలుగుతుంది? ఇక్కడ ఉన్న ఆ చీర ఆమె దగ్గరికి ఎలా వెళ్ళింది? అనురాధ పిల్లలకు పక్క సర్ది తన పక్క దులుపుకుంది. భర్త పిలుపు విని పిలిచారా? అవును. ఇలారా చేత్తో మంచం మీద కూర్చోమన్నట్టు చూపించాడు. అనురాధ గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. వెళ్ళి కూర్చుంది. మొన్న కాల్చివేయమన్న దుస్తులు కాల్చివేయలేదు కదూ? అనురాధ పై ప్రాణాలు పైనే ఎగిరిపోయాయి. అతని కోపం ఇదివరకే రుచి చూసింది. అవును అంది కడకు. అయితే నువ్వే పంపావా? లేదు, తీసుకెళ్లమని ఫోను చేశాను. వాళ్ళు మనిషిని పంపారు. అది కాక అన్ని చీరలు కాల్చటానికి మనసొప్పలేదు. అలాంటి ఆడంబరాల కొరకే అన్నింటినీ దూరం చేసుకున్న అభాగ్యురాలు. అందుకే పంపించాను. ప్రేమలు పెళ్లిళ్ళు తర్వాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.